నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం.
Welcome to Manam TV.
మేము మీ దేవిక అండ్ శాన్వి.
దేవిక శాన్వి.
సో ఈ రోజు అయితే మేము మీ ముందు కొత్త కాన్సెప్ట్ తో వచ్చేసాము. అది అనుకోకుండా తీసాం కానీ చాలా బాగుంటుందని నా ఫీలింగ్.
యాక్చువల్లీ మేము ఈరోజు కేబుల్ బ్రిడ్జ్కి వెళ్ళాము. అక్కడ చూసుకుంటే కొంతమంది ఒక ఇద్దరు అబ్బాయిలు ఏంటంటే మమ్మల్ని చూసి ఫాలో అవడం జరిగింది. సో దాన్ని మేము భయపడి మా కెమెరామెన్స్ ని పిలిచి దాన్ని మేము వీడియో షూట్ అయితే చేసాము.
నిజానికి చాలా భయపడ్డాం, ఎందుకంటే మేమేదో క్యాజువల్ గా వెళ్ళాం, అలా టైం పాస్ కి అలా అలా ఎంజాయ్ చేద్దామని. సో అక్కడికి వెళ్ళంగానే ఇద్దరు మమ్మల్ని చూసి మమ్మల్ని ఫాలో అయ్యి ఎక్కడికి వెళ్తే అక్కడికి రావడంతో మేము వెంటనే మా కెమెరామ్యాన్స్ ని అండ్ మా టీమ్ ని, మా సెక్యూరిటీని అందరినీ పిలిపించి అసలు ఏం జరుగుతుంది, ఒక అమ్మాయి ఒంటరిగా ఎక్కడికైనా వెళ్తే, ఒక ఇద్దరు అమ్మాయిలు కానివ్వండి, ముగ్గురు కానివ్వండి, ఎవరైనా అమ్మాయిలు కనిపిస్తే రాత్రిపూట ఎలా ఉంటుంది అనేది మీకు చూపించాలి అని చెప్పి మా ప్రయత్నం అన్నమాట. సో అక్కడికి వెళ్ళంగానే మా వాళ్ళని అందరినీ పిలిపించి వీడియో అయితే తీయడం జరిగింది.
మరి ఆ వీడియోలో ఏం జరిగిందో తెలియాలి అంటే ఖచ్చితంగా మీరు వీడియో చూడాల్సిందే.
సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేసేయండి. Thank you.
ఎవరిది?
Hi, happy birthday.
ఇద్దరు బర్త్డేకి ఒక కేకా?
లైక్ 27th నిన్న వన్ బర్త్డే, ఈ రోజు ఇప్పుడు దీని బర్త్డే.
ఒక రెండు బర్త్డేలు ఒకే రోజు చేసేస్తున్నారు. నైస్.
మేము పెట్టచ్చా?
మేము పెట్టచ్చా?
అరే నీ బర్త్డేకి కదరా ఇప్పుడు, ఇద్దరు బర్త్డేకి.
దేవి చెప్పురా. పట్టుకో.
వీడియో తీయలేదు ఎవరు. నిజమే తీయాలి.
నోయల్.
ఫొటోస్ ఏం వద్దు బ్రో, ఫొటోస్ ఏం వద్దు.
టాటా బాగుంది.
నోయల్ రోహిత.
అట్లని కాదు బ్రో,
బాగుందా కేక్?
కేక్ బాగుంది కానీ క్రీమ్ ఎక్కువైంది పైన.
అరే తినొచ్చుగా.
అరే
నోయల్ రోహిత.
ఒక పని చేయి బ్రో, క్రీమ్ నువ్వు తినేసి.
పర్లేదు, తినేసి.
Happy birthday bro.
అరే
Many many happy returns of the day.
Thanks.
ఇంకెవరిది birthday?
Noel,
Many many happy returns of the day.
photographer.
అన్న హ్యాపీ బర్త్డే.
ఎవరు ఫోటోగ్రాఫర్? మరి మాకు ఫోటోలు తీయొచ్చుగా,
ఫొటోస్ వద్దన్నారుగా.
మాకు సింగిల్ గా.
మా ఫోన్లో
ఓకే ఓకే, వీళ్ళిద్దరు ఫోటోగ్రాఫర్,
అయితే మా ఫోన్లో కూడా ఉండాలి కదా, లైక్ మా వీళ్ళకి కదా మెమరీస్ కావాల్సింది.
పర్లేదు.
మీకేనా, మీవి మీకు ఉన్నాయి కదా, మాకు ఉండాలి కదా మెమరీ.
వీళ్ళిద్దరు లైవ్ ఫోటోగ్రాఫర్. ఏమంటే వీళ్ళతో మాట్లాడతారు.
తీసేరా
పాటలు బాలా.
టిష్యూస్.
టీషర్ట్స్ అన్న ఇయర్ ముందు చున్నీ తుడుచుకుంటున్నాం మేము.
ఓ టిష్యూలు కూడా తెచ్చుకున్నారా?
పిస్ హౌస్ లో ఆడ అది ఇవ్వకపోతే ఎందుకు ఇచ్చిగా కేక్?
చాక్లెట్లు ఏమన్నా తెచ్చిరా? చాక్లెట్లు ఏమన్నా తెచ్చిరా?
చిన్న కూరలో ఇల్లు
ఇగో పర్లేదు. అరే నిజంగా రా, నేను చాలు కేక్ వద్దు, కేక్ ఎవరికి కావాలి?
ఏ మంచిగా.
మీకు కాదు కేక్ మా.
మేము మా గురించి మాట్లాడు.
దేవికా నీకు చెప్పనా? Happy birthday. Actually ఈరోజు తన బర్త్డే కూడా.
హ్యాపీ బర్త్డే అక్క.
అయ్యో సారీ అక్క.
యాక్చువల్లీ కేక్ కొనడానికి పైసలు లేవు.
అక్క అక్క మీ ఫోనే అండి, మీ ఇద్దరి నుంచోండి, తినిపించుకోండి. మేము మీ ఫోన్లో తీస్తాం,
మీ కేక్ ని యూజ్
Thank you.
Use చేసుకోండి.
చేసుకోవచ్చుగా.
అంటే మేము ఆల్రెడీ పే లేదు కదా.
ఫోటోలు తీయచ్చా?
Samsung S21.
Happy returns of the day అక్క.
అన్న ఫీల్ అవుతుండు.
లైక్ మీరు వీడియో నేను తీద్దాం అనుకున్నా, వాడు వద్దంటే దాని గురించి డిస్కస్ చేస్తున్నా.
అంటే ఒక కేక్ తో ముగ్గురికి వచ్చిందని మేము
కొంచెం ఏం ఫీల్ అవ్వద్దు మీ
పక్కానా?
యా
కేక్ ని యూజ్ చేసుకుంటున్నా అని.
it's okay.
అరే అక్క, అదే మేమాట వాడేద్దాం
అక్క అదే ఫోన్,
నాదా?
అనుకున్నాం.
ఏ ఫోన్? ఫోన్ పే
11 1 plus
11 R ఇది
అది తెలియదు కానీ
అది సామ్సంగ్ S21 something ఏదో ఉంటుంది.
కానీ రసమలై ఫ్లేవర్ తేవాల్సింది బ్రో,
S20 కదా అక్క ఇది?
ఏంటి
రసమలై ఫ్లేవర్ తేవాలి.
నీకు ఇష్టం కదా రసమలై?
ఏ ఫ్లేవర్?
అంటే మాకు తెలియదు అక్క, మీరు ఇట్లా చెప్తారని. మేము ఏమనుకోకపోయినా మీరు అనుకున్నట్టు మాకు అనిపిస్తుంది.
అంటే మేము ఇక్కడ ఫొటోస్ దిగుతుంటే మీరు అటు చూస్తుంటే మాకెట్లనో అనిపిస్తుంది.
ఆక్వర్డ్ గా ఉంది అట్లా అంటుంటే.
లేదు లేదు, అంటే మేము మాట్లాడుకుంటున్నాం అన్నీగా, అంటే వేరే
అరే వెళ్ళిపోదాం రా. సరే పోదాం.
Bye, happy birthday.
అదే దిగండి,
Thank you. ఈయన బాగా హట్ అయిందా?
చాలా
కొంచెం కేక్
ఇంకా అంకుల్
అదే దిగండి పర్వాలేదు, దానికి ఏదో.
ఆయన ఫీల్ అవుతుందన్నా.
ఏంటి
ఇంకో కేక్ కనిపిస్తానంట. మనం ఎట్లా కనిపిస్తున్నాం వాళ్ళకి?
అట్లా కనిపిస్తున్నా? ఏందది నోటికొచ్చింది మాట్లాడుతున్నారు అట్లా?
బర్త్డే కాబట్టి బతికిపోయింది. టిష్యూ ఒకటి ఇయ్యరా
నిజంగా రియల్లీ
అన్న?
నిజంగా అయిపోయినాయి.
రియల్ నిజంగా అయిపోయినాయి,
ఏం అడిగినా లేదంటారండి.
అబ్బా
మీరు ఇంత హర్ట్ అవుతారా?
నిజంగా అయిపోయినాయి.
నాకు అర్థం కాదు. ఇష్టం లేదంటే ముందే చెప్పేస్తే అయిపోయిద్దిగా. ఇట్లా ఫేస్ మీద ఇట్లా ఇన్సల్ట్ చేసేట్టు
అవునా,
మేము చెప్తానన్నాం లేదన్నట్లు, అంటే మీరు ఊరికే ఇబ్బంది పడుతున్నారు. మరి మేము ఏమనాలి?
Okay okay okay, it's no problem. Carry on, carry on చేసుకుంటాం.
ఏం ఫీల్ అవ్వలే.
అంటే అది కొంచెం కొంచెం కేక్ ఇవ్వచ్చు
పెద్ద పెద్ద
అన్న. అది ఇందాక కింద పడ్డది అన్న, దాంట్లో ఎట్లా ఇస్తారు?
మధ్యలోకి వెళ్ళి తీసిస్తా కదా, ఎందుకంత స్ట్రగుల్ అవుతుంది?
ఓకే ఓకే.
కప్స్ అయితే ఫ్రెష్ కదా, మరీ మీరు ప్రతి దానికి ఇలా ఫీల్ అవుతున్నారు.
మీరు ఫీల్ అవుతున్నారని మేము ఫీల్ అవుతున్నాం అంతే.
వీళ్ళేదన్నా నా బర్త్డే అన్న ఈ రోజు. ఆయన ఎట్లా మాట్లాడి ఫోటో దిగుతా అటు వెళ్ళి దిగండి అని అంటుండే, అది కరెక్టా అన్న?
అంటే అక్క మీరు మాది మేము మాట్లాడు,
చెప్పు, నువ్వే చెప్పు. ఆడపిల్లలమన్నా మీ చెల్లెలు అయితే అట్లనే అంటారా?
మీరు మా చెల్లెలాగానైతే లేరు కానీ
అంటే అట్లా అంటారా చెప్పండి?
లేదు మరి మీరు ఫీల్ అవుతున్నారు
మేమేదో మిమ్మల్ని అన్నలా ఫీల్ అయ్యి ఈడికి వచ్చి కేక్ తిని మాకు మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
చేసుకోండి, మేము పర్వాలేదు. జస్ట్ మాట్లాడు,
కానీ అట్లా ఇన్సల్ట్ చేసేట్టు మాట్లాడకూడదు కదా.
ఇన్సల్ట్ ఏముంది అక్క, మీరు అలా పక్కకి వెళ్ళి మాట్లాడు అంటే జస్ట్ అనేది మాట్లాడుకుంటున్నాం.
ఇవన్నీ నోయల్
అంటే నువ్వు
Thank you, thank you.
Have a nice day.
Bro ఆలోచపడి ఆలోచన.
Happy.
Thank you.
ఆమెకు అవి వచ్చినాయి పైన.
అర్రే రే రే రే.
అక్క నిజంగా ఎలా ఉంది తెలుసా?
అరే బర్త్డే కదా, బర్త్డే కదా, షూర్. ఒక్క నిమిషం,
Excuse me, no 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 no.
No.
అమ్మా. Actually bro
నాకు తెలుసు, నాకు తెలుసు, మీకు అర్థమైందండి.
కానీ అట్లా చేయడం
ఏంటిది?
ఫేస్ కి రాయడం.
ఫేస్ కి రాయడం.
యాక్చువల్లీ మీ ప్రాంక్ చేస్తున్నా మాకేం తెలుసు, మావాడు నిజంగా బర్త్డే.
నిజంగా బర్త్డే.
ఆయనకు తెలిసే చేసిర్రు, తెలియకుండా కాదు.
కెమెరా ఎప్పుడు చూడలే.
See, is very jovial guy.
It's okay, నేను తెలియకుండా చేసిన తీసేస్తాను. నా ఖరాబ్ చేసి తీసుకుపోండి మీ టీం కూడా.
అయ్యో, కేక్ షీట్ లో ఇచ్చేసి వెళ్ళిపోతారా?
ఇష్యూ ఉందా?
పర్లేదు.
ఏ ఛానల్ భయ్యా మీది?
మనం టీవీ. అది సమానం రావాలా చెప్తున్నా. ఇగో ఇట్లా ఇట్లా పెట్టరా, ఇట్లా. అరే ఇట్లా పెట్టరా.
చెప్పేది వినండి, వినాలి కదా, ఎందుకు తొందర ఎందుకు పడుతున్నారు?
ఏమైందిరా?
టీ షర్ట్ పైకి లేచిందని.
పర్లేదా? ఓకేనా నీకు అన్న? ఓకే. అరే చేయి నొప్పి వస్తుందా? కాలు అన్న ఇది వద్దులే, కాలు వస్తున్నాయి అంటే ఈమెకి. అరే ఎట్లా దిగుతావు మరి? ఇంకోటి ఎట్లా దిగుతావు? వద్దా? సరే ఫోటోలు చూద్దాం ఎట్లా వచ్చింది. Thanks అన్న.
ఇట్లా వేసుకున్నా.
ఎట్లా ఇట్లానా? రారా ఇట్లానా?
ఐదొద్దు మామూలు బాగుంటుంది ఇట్లా గుడ్ గర్ల్.
అంటే మీ గుడ్ గర్ల్స్ కాదా?
అరే మీరు వేరే అర్థం చేసుకుంటారు మీరు.
అరే మనం మంచోళ్ళం అని చెప్తుండ్రా అన్న, మంచి ఫోటోలు
ఇట్లా అంటే మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అన్న.
మన ఇద్దరం క్లోజ్ కదా.
తెలంగాణ డైలాగ్స్ మీరు డబుల్ మీనింగ్ అర్థం చేసుకుంటారు. తెలంగాణ వాళ్ళే కరెక్ట్.
ఫోటోలు చూద్దాం అన్న ఎట్లా.
పండగ చేసుకో.
ఏ మనం ఇట్లా దీపాలు పట్టుకున్నట్టు పెడదామా?
అరే ఆగురా, ఫోటోలు ఎట్లా వచ్చినాయి?
వెధవ కక్కుర్తి మీరును.
అరే అసలు నేను నవ్వుతలేను రా, ఏడుపు ముఖం
ఇలా ఒక్క ఫోటో, ఇలా ఒక్క ఫోటో తీసుకుందాం. ఇలా దీపాలు పట్టుకున్నట్టు.
మనమా?
మన ఎడిటింగ్ లో దీపాలు పెట్టుకుందాం.
ఎడిటింగ్ లో దీపాలు పెడదామా?
పెడదాం.
అన్న ఎడిటింగ్ లో దీపాలు పెట్టుకుంటాం. ఒక్కటి తీయవా? ఇద్దరమా? వేరు వేరా ఒకటా?
కింద కూర్చున్నాను.
అరే మోకాలు నొప్పి అన్నావు ఇందాక. చిన్న
అది ఇట్లా చెయ్యి ఎత్తడానికి నొప్పి వచ్చింది నాకు.
ఓకే ఓకే చిన్న. అరే కడుపు నొస్తుందా?
ఏం కాదులే.
వస్తుందా?
లేదు లేదు,
ఏం కాదు.
నొస్తలేదంట అన్న.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏం జోక్ చేస్తున్నారా? చిల్ల హలో ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఏంది చేంజ్?
మీరు వచ్చి కాదు కాదు కాదు, ఆగు, ఆగురా.
చేంజ్
ఇప్పుడు నువ్వు వైజాగ్ నుంచి వచ్చినావు, నిన్ను ఈడ నిన్ను చూపి నీకు వచ్చిన ఆ అన్న ఫోటోలు దిగుతున్నా, వీళ్ళిద్దరికి ఏమైతుంది?
ఈ చేంజ్ ఏంది?
మరి మాకేం తెలుసు, ఇట్లా పెట్టే లోపల ఆడ మరి
మేము ఫొటోస్ స్టిల్స్
పెట్టినామా మేము?
రోడ్డు మీద పెడితే ఇట్లా పెట్టే లోపల మేము ఆడుకునేటోళ్ళం అనుకున్నాం.
అది మీరు నవ్వుతున్నారు
మీ
మీరు నవ్వు ఎవరు నవ్వుతుర్రు?
ఏంది? నాకు అర్థం కాదు, మీరు నవ్వుతున్నారేంది?
మేము ఆడ ఫోటోలు
ఎవరు నవ్వుతుర్రు?
చేతిలో చిల్లర
దిగుతుంటే
ఎవరు నవ్వట్లే మరి అంతే.
వేసారు ఎట్లా
మరి ఇట్లా పెట్టినప్పుడు మళ్ళీ ఇచ్చిన అంటే ఏంది?
మీకేమైతుంది? ఎందుకు ఇస్తాం పైసలు? ఎందుకు ఇస్తాం
ఉంచుకోండి
అది కాదు, ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఒకసారి ఒకసారి
అన్న, నువ్వే తెప్పించినావు కదా
నేను తెప్పియలే, నాకు సంబంధం.
ఒకసారి అండి, ఏంది ఏమనుకుంటున్నారు?
చెప్పండి, ఏమనుకుంటున్నారు?
అన్న? నువ్వు ఇందాక
ఇట్లా
చిల్లర వేయడం ఏంది చేతిలో?
నుంచి ఫోటోలు దిగుతున్నావు కదా, మరి మాట్లాడచ్చు కదా అన్న, నువ్వు ఒకసారి
మరి ఇట్లా పెడితే లోపల అడుక్కునేటోళ్ళు అడుక్కొని రూపాయి వేసినాం.
హలో, అనుకున్నది ఎవరు అనుకున్నారు?
అడగచ్చు కదా
మా అన్న, మా అన్న.
మీ అన్న
ఇట్లా చిల్లర ఎట్లా వేస్తారు మీరు?
అన్న. నువ్వు సొంత చెల్లైతే అడగవా
చిల్లర వేస్తారా కాదన్నా, ఇట్లా
అన్నా ఇట్లా
అసలు
పెట్టిరు కదన్నా.
పెట్టిర్రు అన్న మోకాళ్ళతోటి, మీ కాడే ఉన్నా అడుక్కుంటారు ఏమన్నా మేము వేసేసినాం.
మీరు అసలు ఏం చేద్దామని వచ్చారు?
మీరు వేయట్లేదు, మేము వేసినాం.
కనిపిస్తుందిగా, అతను ఫోన్ పట్టుకొని ఫోటో తీస్తున్నాం.
మేము ఫోన్ చూడలే, మీ ఇట్లా నడుచుకుంటూ
ఫోటో తీస్తున్నాం అన్న.
ఒక్క నిమిషము.
సో తెలియదన్నా.
పాపం మా ఈ తమ్ముళ్ళు ఏమనుకోకండి, వీళ్ళు మనకి ఇద్దరు అక్కాయలు. మీరు కూర్చోండి చెప్తా, వాళ్ళకు ఫోటో తీద్దాం.
అన్న?
అది ఫోటో తీయడం కాదు, ఇట్లా ఇన్సల్ట్ చేయడం ఏంది?
నువ్వు సొంత చెల్లి అయితే నువ్వు ఇట్లానే అంటావా? ఒక్కసారి చెప్పన్నా, మన తెలంగాణలో చెల్లెనేమన్నా అంటూ ఊకుంటారా?
నేను ఏమంటున్నా అక్క, ఊకోరు.
మరి నువ్వు వాళ్ళు ఇట్లా మాకు ఇట్లా వేస్తే ఎట్లా అన్న? అర్ధ గంట నుంచి చూస్తున్నావు మమ్మల్ని నువ్వు.
నేను ఏపీ నుంచి వైజాగ్ నుంచి వచ్చా.
ఎన్ని ఫోటోలు
ఈడ
మీరు ఏ నుంచి అడుక్కోటానికి వచ్చిరా
తీసినావు?
అడుక్కోవడం మీరు అట్లానే చేస్తున్నారు.
ఏ చక్కగా మాట్లాడు నువ్వు.
అంటే ఏందండి కొడుతురు?
మరి కొట్టకి ఏం చేయని చిల్లరేంది? హలో హలో హలో, ఇక్కడ మాట్లాడుతున్నావు.
అన్న మాట్లాడన్నా.
Hello hello, excuse me,
అరే ఆయన ఫోన్ చేస్తున్నాడు అనుకో.
వేసిన బిస్కెట్.
అరే అన్న ఏమంటలేడేంది?
ఏం జరుగుతుంది ఈడ? ఏం జరుగుతుంది ఈడ అసలు? వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు చిల్లరేసారు, నేను ఫోన్ మాట్లాడుకోవడం ఏంది నాకు అర్థం కాదు.
ఒక ఫోటో దిగు అన్న, ఒక్క ఫోటో, ఒక ఫోటో.
రవి
ఫోటోలు మంచిగా వచ్చినాయి లేదు చూద్దాం ఒక్కసారి.
అది కాదు, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళారు అసలు?
అరే పోనీరా, నాకు నువ్వు ఇంపార్టెంట్ రా ఫస్ట్.
అరే చాలేరా ఫొటోస్ ఎందుకు నీకు, సిస్టర్స్ చాలు ఫొటోస్
అన్న 4 సంవత్సరాల తర్వాత వచ్చిందన్న.
కరెక్టే కానీ గన్ని ఫొటోస్ దిగుతారా మరి? అక్కడికి వెళ్ళిన దిగాలి, అక్కడికి వెళ్ళిన దిగాలి, ఈడేముంది?
అన్న వస్తావా నువ్వు మాతో పాటు?
నేను రాను, సారీ.
అన్న రావచ్చు కదన్న.
అన్న అక్కడికి రావచ్చు కదా నా ఫొటోస్ తీయడానికి.
అన్న మంచిగా తీస్తున్నావు అన్న నువ్వు ఫోటో. అన్న అన్న ప్లీజ్ ఒక్కసారి అన్న అన్న
డన్. అబ్బా
అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, ఆడికి రండి అన్న ఫోటో
అన్న అన్న ఒక్కసారి.
నేను చెప్పేది ఒకసారి వింటారా?
తీసుకుందాం.
మన జిఫ్ కూడా నేను 1 సెకండ్.
అరే పైసలు పైసలు
నేను మార్నింగ్ వచ్చిన సార్ కలుద్దామని, నిజం చెప్పాలంటే 4కు లేచిన, నిద్ర లేదు. రిక్వెస్ట్ అబ్బా ఎవరైనా ఉంటారు సిస్టర్ ప్లీజ్, నీ కాళ్ళే మొక్కుతాను.
అన్న ఒక్కసారి తీయచ్చు కదా అన్న. అన్న కాలు మొక్కుతాను ప్లీజ్
అన్న ప్లీజ్ అన్న,
ఇప్పుడు అన్నందుకైనా చెల్లెకాళ్ళు మొక్కలు, నువ్వు మొక్కకూడదు, పెద్దోళ్ళు కదా. అవునా?
అన్న ఒక్క ఫోటో, ఒక్కటి ఒక్కటే ఒక్కటే
వద్దక్క ప్లీజ్ ప్లీజ్.
అన్న అన్న ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం, ఒకసారి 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 అన్న ఒకసారి.
అన్న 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 ఇట్రా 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 ఇట్రా.
అన్న, ఆగు. ఆడ కెమెరా ఉంది,
కెమెరా ఉంది. ఒకసారి రండి ఇక్కడ, ఒక్కసారి ఒక్కసారి హాయ్
అందులో కెమెరా ఉంది. ఇదంతా ప్రాంక్ ఇది. హాయ్ చెప్పండి.
చూసినా నేను,
చెప్పండి.
చూసినా నేను ఆల్రెడీ
నన్నా ఎందులో?
ఒకసారి ఇక్కడికి రండి,
కనిపిస్తుంది.
అమ్మో
ఒకసారి ఇక్కడికి రండి. కనిపించేస్తుందా
లైట్ కనిపిస్తుందా? అయ్యో షట్రా,
అన్న? ఒకసారి
నిజం అనుకోరా ఇది?
తెలంగాణ నిజంగా నువ్వు గ్రేట్.
అక్కడ ఆ కార్లో, వైట్ కార్లో కెమెరా ఉంది, అక్కడ హాయ్ చెప్పండి.
ఎందుకన్నా ఒకసారి హాయ్ చెప్పండి. Thank you అన్న.
Thank you అన్న.
సారీ,
ఓకే, ఏ పర్లేదు.
సారీ అన్న, సారీ సారీ.
వాళ్ళు వచ్చి మధ్యలో చెడగొట్టిర్రు.
చాలా మా వాళ్ళే వచ్చారు.
తెలుసు, చూసిన మనీ వేసినప్పుడే అర్థమైంది.
మా వాళ్ళు లేరు.
అటు వెళ్ళిపోయారు.
Thanks అన్న.
ఓకే.